Naga Chaitanya Samantha విడాకులు ఇప్పటికీ చర్చనీయాంశంగానే ఉన్నాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్నాళ్లకే విడిపోయారు. వారి విడాకులపై ఎన్నో ఊహాగానాలు వినిపించాయి. ముఖ్యంగా సమంత భరణంగా ఎంత డబ్బులు తీసుకుందన్న విషయంపై సోషల్ మీడియాలో పలు వార్తలు వైరల్ అయ్యాయి. విడాకుల సమయంలో నాగచైతన్య కుటుంబం సమంతకు రెండు వందల కోట్ల రూపాయలు ఆఫర్ చేసినట్లు వార్తలు వచ్చాయి. కానీ సమంత ఆ డబ్బును తీసుకోవటానికి నిరాకరించిందట. తాను ఎవరి సహాయంతో ఎదగలేదని, తన జీవితాన్ని స్వయంగా ముందుకు తానే తీసుకెళ్ళగల తీసుకెళ్ళగలనని ఆమె చెప్పినట్లు సమాచారం. ఈ విషయం కరెంటు బాగా వార్తలయ్యాయి. నాగచైతన్య సమంత విడాకుల తర్వాత ఈ మధ్యనే ఈ హీరో శోభిత ధూళిపాలని వివాహ వివాహం చేసుకున్నాడు. ఇక ఈ విషయం గురించి ఏదైనా ఇంటర్వ్యూలో సమంత స్పందిస్తుందేమో అని ఎంతోమంది ఫ్యాన్స్ ఎదురు చూశారు. అయితే దీనిపై సమంత ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఇక నాగచైతన్య వివాహం దగ్గర నుంచి సమంత అభిమానులు తమదైన విధంగా స్పందిస్తున్నారు. కొందరు నాగచైతన్యను తప్పుపడితే మరికొందరు సమంత నిర్ణయాన్ని ప్రశంసిస్తున్నారు. సమంతకు మద్దతుగా పలువురు నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఇక అన్నింటికన్నా మించి భరణం ఏమీ తీసుకోకుండానే సమంత తన జీవితం తాను చూసుకుంటూ బతుకుతూ ఉండటంతో సాధారణ సినీ ప్రేక్షకులు సైతం ఆమెని చూ ఆమెని చూసి ఆశ్చర్యపోయి సమంతను అభినందిస్తున్నారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Please subscribe and thank you for watching. Have a nice day friends.